Hi everyone, welcome to Shiva Shakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు, ఏం బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు చూద్దామండి. ఇక్కడ నేను టూ ఫైల్స్ పెట్టాను. మీరు వన్ ఫైల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది వన్ అండ్ టూ అండి. ఇది ఈ టూ ఫైల్స్లో మీరు వన్ ఫైల్ని సెలెక్ట్ చేసుకోండి. One two. Okay, select చేసుకున్నారు కదండి. ఫస్ట్ ఫైల్ చూద్దాం. Remain positive. ఏ విషయంలో అయినా సరే మీరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. హెల్ప్ఫుల్ పీపుల్, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి, ఏదైనా దానం చేయండి. మీకు ఉన్నంతలోనే మీరు హెల్ప్ చేయమని ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. You are ready, మీరు అంటే రెడీగా ఉన్నారా? మీరు ఏదైతే గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో, మీరు ఏదైతే సక్సెస్ చూడాలనుకుంటున్నారో, కెరియర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, లేదా రిలేషన్ పరంగా రీయూనియన్ కోరుకుంటున్నారు అనుకోండి, ఆ విషయాల్లో ఏదైతే అనుకుంటున్నారో మీరు లైఫ్లో, ఆ విషయాల్లో మీరు రెడీగా ఉన్నారా అని ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. Within the next few months మీరు ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో, మీ గోల్ కానీ, లేకపోతే ఏదైనా కెరియర్లో సక్సెస్ చూడాలనుకుంటున్నారో, లేకపోతే రిలేషన్లో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారో, అది within the next few మంత్స్లో అవుతుందని ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారండి. సెకండ్ ఫైల్ చూద్దామండి. Peaceful resolution. మీ లైఫ్లో ఏ సిచ్యువేషన్ అయితే ఒక పరిష్కారం అనేది దొరకట్లేదో అది మీకు దొరుకుతుందంట. ఒక పరిష్కారం అనేది దొరుకుతుందంట. The situation will improve. ఏదైతే సిచ్యువేషన్లో మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించట్లేదు, ఒక కెరియర్ పరంగా కానీ, లేకపోతే హెల్త్ పరంగా కానీ, ఎనీథింగ్ ఎనీథింగ్ ఒక వ్యక్తి పరంగా కానీ ఏదైతే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించట్లేదో అది డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుందంట. ఏ ఇయర్ ఫ్రమ్ now మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఇంప్రూవ్మెంట్ కావాలని ఏదైతే అనుకుంటున్నారో ఇప్పటి నుంచి ఒక వన్ ఇయర్ లోపు అది జరుగుతుందంటండి. If you believe, మీకు నమ్మకం ఉండాలి, నమ్మకం ఉంటేనే ఇది జరుగుతుందని చెప్తున్నారు.